పోయిన శుక్రవారం వరలక్ష్మి వ్రతం చాలా మంచిగా సెలబ్రేట్ చేసేసుకున్నాం కదా. అండ్ ఈ వారం వచ్చేసరికి ఎప్పట్లాగే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ గుమ్మాన్ని అయితే నీట్గా వాటర్తో కడిగేసుకుని ఇంకా పసుపు అయితే నిండుగా రాసుకుంటున్నానండి. ఎప్పుడు చెప్పే మాటే, గుమ్మం అమ్మవారి స్వరూపం అని పెద్దలు చెప్తా ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి ఫ్రైడే రోజు ఖచ్చితంగా గుమ్మానికి నిండుగా పసుపు రాసేసుకొని పిండి ముగ్గులు వేసేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసి అక్షితలు పూలతో చక్కగా గుమ్మాన్ని పూజించుకున్నానండి. అండ్ దాని తర్వాత స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ బియ్యం వచ్చేసి యాక్చువల్లీ లాస్ట్ వీక్ అదే అండి వరలక్ష్మి వ్రతం రోజు కలసం దగ్గర యూజ్ చేసిన కదా, ఆ బియ్యంతో ఇక్కడ దేవునికి ప్రసాదంగా పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫైనల్గా దేవుడికి ప్రసాదాలన్నీ పెట్టేసి దీపారాధన చేసేసుకొని చక్కగా పూజించుకున్న తర్వాత అక్కడ కలసం దగ్గర పెట్టిన కొబ్బరికాయని ఇక్కడైతే కొడుతున్నానండి. యాక్చువల్లీ పరమాన్నంలోనే వేసేస్తాను, బట్ ఈసారి కొట్టేసి పెట్టాను అనమాట. అండ్ మీరు వచ్చేసరికి ఏం చేస్తారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. Thank you for watching.